వార్తలకు తిరిగి స్వాగతం. సూర్యాపేట జిల్లాలో మొంథా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలులతో కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటలు పలుచోట్ల నేలకొరిగాయి. అత్యధిక వర్షపాతం తుంగతుర్తి నియోజకవర్గంలో నమోదైందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. సూర్యాపేట, హుజూర్ నగర్లో సహాయక చర్యల కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి సమీక్షిస్తున్నారు. ప్రత్యేక కాల్ సెంటర్, సహాయ కేంద్రం ఏర్పాటు చేశారు. వర్షాల కారణంగా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.
సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా ఈ మొంథా సైక్లోన్ ప్రభావం వల్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మనం చూస్తూ ఉన్నాము. ఈ వర్షాలు సంబంధించిన అలర్ట్ ముందే జారీ చేసి అన్ని అధికారులకి అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా ప్రజలకి ఆ విషయాలు తెలియజేస్తూ వారు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. బ్రిడ్జెస్, కల్వర్ట్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ ఇమీడియట్లీ లోకల్ ఏర్పాట్లు చేసి అక్కడ ప్రస్తుతం రవాణా సౌకర్యం కొంచెం హోల్డ్లో చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా రివర్స్ కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, క్యానల్స్ కావచ్చు, అక్కడ ప్రత్యేకంగా ఇరిగేషన్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రాపర్ మానిటరింగ్ చేసుకుంటూ లోకల్లో అన్ని అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రాపర్గా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.